ఊరి నిండా మనుషులుంటారు. అలా మనుషులుంటేనే మనం దాన్ని ఊరు అని అంటారు. కానీ ఆ ఊరు నిండా దెయ్యాలున్న సంగతి మీరు ఎప్పుడైనా విన్నారా? అవును, ఆ ఊరంతా దెయ్యాలే ఉన్నాయి. అక్కడ చూడటానికి మనుషులు ఎవరూ కనిపించరు. ఖాళీ ఇల్లు, పెద్ద పెద్ద పాడుబడ్డ గోడలు ఆ ఊరిలో కనిపిస్తాయి. ఇలాంటివన్నీ మనం సినిమాలోనే చూస్తాం. కానీ ఇలాంటి ప్రదేశం కూడా ఒకటి ఉంది. ఆ దయ్యాలు ఉన్న ఊరి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది రాజస్థాన్ రాష్ట్రంలో జైసల్మేర్కి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ కుల్ధారా అనే గ్రామం. ఒకప్పుడు ఊరి నిండా జనంతో అందమైన ఇళ్లతో ఉండేది. కానీ ఇప్పుడు ఎడారితో సమానంగా ఉంది. ఆ ఊరిలో అంతుపట్టని నీడలు, వికృతమైన అరుపులు, ఎవరివో తెలియని అడుగుల జాడలు తప్ప మనిషికి ఉనికే లేదు. 300 ఏళ్ల క్రితం కుల్ధారాలో పలివాల్ అనే బ్రాహ్మణ కులస్తులు మాత్రమే ఉండేవారు. ఒకరోజు ఆ గ్రామానికి ప్రధాని సలీం సింగ్, అంటే అప్పట్లో గ్రామాలకు ప్రధానులుండేవారు, అంటే వారిదే ఆధిపత్యం. ఈ కుల్ధారా గ్రామ పెద్దల్లో ఒకరి కుమార్తెను సలీం ఇష్టపడ్డాడు. కానీ ఆమె అతన్ని ఇష్టపడలేదు. అయినా ఎలాగైనా ఆమెను సొంతం చేసుకోవాలనుకున్నాడు సలీం. అది తట్టుకోలేక ఊరి వాళ్ళు తిరగబడ్డారు. తమ కులం కాని వాడికి అమ్మాయిని ఇవ్వలేమని దూరంగా ఉండమని చెప్పారు. రగిలిపోయిన సలీం ఊరి వాళ్లపై పగబట్టాడు. అధిక పన్నులు విధించి హింసించాడు. అయినా ఎవరూ లొంగకపోవటంతో ఆ అమ్మాయిని ఎత్తుకుపోవాలని ప్లాన్ వేశాడు. అతనికి ఎదురు తిరగలేక అందుకే అందరూ కలిసి రాత్రికి రాత్రే ఊరు విడిచి వెళ్ళిపోయారు. ఆ ఊరిలో ఇక ఎవరూ ఉండకూడదు, ఇది నాశనం అయిపోతుందని శపించారట. అందుకే కుల్ధారా అలా అయిపోయిందని అంటారు. అయితే ఈ కథలో కొంచెమే నిజం ఉందని, గ్రామస్తులు ఊరు విడిచి వెళ్ళలేదని, రాత్రికి రాత్రే సలీం సింగ్ అందరినీ చంపి పాతి పెట్టేశాడని, వాళ్ళంతా దెయ్యాలై ఊరిని పట్టి పీడించడం మొదలుపెట్టారనేది మరొక వాదన. అజయ్, సురేంద్ర ఇద్దరు స్నేహితుడి పెళ్లి కోసం జైసల్మేర్ వెళ్లారు. కొంచెం దూరం ప్రయాణించాక రాత్రి 8 గంటలకు హైవే పక్కనున్న డాబాలో భోజనం చేసి మరలా ప్రయాణం మొదలుపెట్టారు. అప్పుడు రాత్రి 11 గంటలు. కారులో ఎంచక్క పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్న వారు దారి తప్పారు. కొంచెం దూరం వెళ్ళాక ఒక ముసలావిడ కనిపించడంతో దారి చెప్పమని అడిగారు. ఆమె చెప్పిన దారి గుండా కొద్ది దూరం వెళ్ళాక గ్రామం యొక్క ముఖద్వారం కనిపించింది. గ్రామంలోకి ప్రవేశించి కారును ముందుకు నడుపుతున్నాడు అజయ్. కానీ అక్కడ ఎవరూ మనుషులు ఉండేలా కనిపించడం లేదు. అక్కడ అన్ని పాడుబడ్డ బంగళాలు దుమ్ము ధూళితో నిండి ఉన్నాయి. అనుమానం వచ్చి ఇద్దరు కారు దిగారు. వెనక వైపు నుంచి ఎవరో వస్తున్నట్లు అనిపించింది. వెనక్కి తిరిగి చూశారు.
ఒక 25 సంవత్సరాల మహిళ నీళ్లు మోసుకుంటూ వెళ్తుంది. ఆమెను పలకరించారు. కానీ ఆమె మాట్లాడకుండానే పక్కనే ఉన్న సందులోకి వెళ్ళింది. ఆమె వెనకాలే వెళ్ళిన అజయ్ సురేంద్రలకు ఆ మహిళ మళ్ళీ కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళిందా అని ఆమె కోసం వెతుకుతుండగానే వారికి చిన్నగా ఏడుపు వినిపించింది. అది కాస్త పెద్దగా అయి భరించలేనంత శబ్దంతో మహిళ ఏడుస్తుంది. తీవ్రమైన భయానికి గురైన వారు కారు వద్దకు పరిగెత్తుకొచ్చారు. కారులో కూర్చొని స్టార్ట్ చేయబోయినా ఫలితం లేకపోయింది. ఆ మహిళ ఏడుపు తగ్గించి నవ్వడం మొదలుపెట్టింది. అజయ్ సురేంద్రలు ఇద్దరు భయంతో హైవే వైపు పరిగెత్తడం ప్రారంభించారు. ఎదురుగా వస్తున్న లారీని ఆపి అందులోకి ఎక్కారు. చెమటల భయంతో వణుకుతున్న ఇద్దరిని చూసి ఏం జరిగిందని డ్రైవర్ అడిగాడు. విషయం చెప్పడంతో మీరు కుల్ధారా వెళ్ళారా అని లారీ డ్రైవర్ అడిగాడు. అవును అనటంతో అక్కడ మనుషులు ఎవరు ఉండరు, 300 సంవత్సరాలుగా అక్కడ దెయ్యాలే ఉంటున్నాయని డ్రైవర్ చెప్పడంతో ఇద్దరు భయంతో వణికిపోయారు. ఇలాంటి సన్నివేశాలు సినిమాలోనే చూస్తాం, కానీ ఇది నిజం. రాజస్థాన్లోని కుల్ధారా గ్రామానికి రాత్రి వెళితే మాత్రం ఇలాంటి సన్నివేశాలే జరుగుతాయి. ఈ శపించబడిన కుల్ధారా గ్రామానికి ప్రధాన ద్వారం ఉంటుంది. ఆ ద్వారం గుండానే గ్రామంలోకి సందర్శకులు ప్రవేశిస్తారు. దీనికోసం ప్రభుత్వానికి కొంత డబ్బును చెల్లించాల్సి ఉంటుంది. కాలినడకన వెళ్ళాలంటే 10 రూపాయలు, వాహనాన్ని లోపలికి తీసుకువెళ్ళాలంటే 50 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. కుల్ధారా గ్రామానికి మరింత పర్యాటక ఆకర్షణ తెచ్చేందుకు ప్రభుత్వం మరింత నిర్మాణ పనులను చేపడుతుంది. సూర్యాస్తమయం తర్వాత ఆ గ్రామంలో ప్రవేశించడానికి అనుమతి లేని కారణంగా పగటిపూటనే కార్మికులు అక్కడ పనిచేస్తుంటారు. సందర్శకులకు కూడా ఇక్కడ పగటిపూట మాత్రమే ప్రవేశం ఉంటుంది. ఈ కుల్ధారా గ్రామానికి వెళ్తే ఎన్నో ప్రత్యేకమైన అనుభవాలు కనిపిస్తాయి. పురాతన కాలంలో ప్రజల జీవనశైలి ఏ విధంగా ఉందో అంచనా వేయొచ్చు. ఇక్కడి భవనాలను పూర్తిగా స్పష్టంగా పరిశీలించవచ్చు. ఇంటి లోపల బాల్కనీ నుండి దృశ్యాలు ఆశ్చర్యకరంగా కనిపిస్తాయి. కొందరు ఇక్కడ దెయ్యాలు ఉన్నాయంటే నమ్మకపోవచ్చు, కానీ ఇక్కడ విచిత్రమైన గాలి శబ్దాలు కాస్త అసౌకర్యాన్ని కల్పిస్తాయి. విన్నారుగా ప్రజలే లేని కుల్ధారా గ్రామం. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.